మెచ్చే ఏకైక నాయకుడు ప్రధాని మోదీ అని సిఎం చంద్రబాబు అన్నారు ఏపీలో రెండు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల విలువైన ప్రాజెక్టులకు ప్రధాని మోడీ శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేశారు ఏయులో ఏర్పాటు చేసిన సభలో చంద్రబాబు మాట్లాడారు భారతీయ రహ శంకుస్థాపన మూడు కిలోమీటర్లు దగ్గర దగ్గర ఐదు వేల నాలుగు వేల ఐదు వందల తొంభై మూడు కోట్లు ఏడు జాతీయ రహదారులకు ప్రారంభోత్సవం రెండు వందల ముప్పై నాలుగు కోట్లు మూడు వేల నలభై నాలుగు రెండు వందల ముప్పై నాలుగు కిలోమీటర్లు మూడు వేల నలభై నాలుగు కోట్ల రూపాయలు పెట్టుబడులు ప్రభుత్వం వచ్చి ఏడు నెలలైంది నరేంద్ర మోడీ గారు మొదటిసారిగా ఎన్నికలైన తర్వాత ఇక్కడికి వచ్చారు వచ్చిన వెంటనే మీరు చూస్తే రెండు వేల ఎనిమిది వందల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లకు ప్రారంభోత్సవాలు ఫౌండేషన్ వేశారంటే ఆంధ్ర రాష్ట్రం మొత్తం వినపడేట్టుగా గట్టిగా చప్పట్లు కొట్టి నరేంద్ర మోడీ గారిని అభినందించాలి ఇది మన వారికి తెలియజేసి ధన్యవాదాలని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ రోజు మీరు ఒకసారి చూస్తే ఇలాంటి అనేక కార్యక్రమాలు అనునిత్యం చేపట్టి అభివృద్ధి పనులన్నీ చేస్తూ అసాధ్యాన్ని సుసాధ్యం చేసి ప్రజలకు దగ్గరైన వ్యక్తి నరేంద్ర మోడీ గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను ఈరోజు ఇంకొక పక్క మనం చూస్తే ఒకటి రెండు కార్యక్రమాలు కాదు అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారు మోదీ గారి యొక్క అభిమానం కొంతమంది మాట్లాడుతున్నారు ఉత్తరాంధ్రకే పరిమితం అని కాదు దేశం మొత్తం ప్రపంచం మొత్తం మెచ్చే ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారిని మీకు ఇంజాయ్ చేస్తున్నా మొన్న ఎన్నికల్లో చూశారు ఎన్డీఏ కూటమి మన రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారు మన మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు నేను కలిశాం రాష్ట్ర చరిత్రలో నలభై ఐదు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున గెలవలేదు తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్ యాభై ఏడు శాతం ఓట్లేశారు నూట డెబ్బై ఐదుకు నూట అరవై నాలుగు సీట్లు గెలిచాం ఇరవై ఐదుకు ఇరవై ఒక పార్లమెంటు గెలిచాం ఈ రోజు మిమ్మల్ని చూస్తే భవిష్యత్తులో కూడా ఎప్పుడూ ఈ కాంబినేషన్ ఆంధ్రప్రదేశ్ లో ఉంటుంది నరేంద్ర మోడీ గారు దేశ రాజకీయాల్లో ప్రధానమంత్రిగా ఉంటారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మొన్ననే మన అయిన తర్వాత హర్యానాలో ఎన్నికలు జరిగాయి మహారాష్ట్రలో ఎన్నికలు జరిగాయి రెండు ఎన్నికల్లో తిరుగులేని మెజార్టీతో ఎన్డీఏ గెలిచారు అది నరేంద్ర మోడీకుండే చారిస్మా అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా రేపు ఢిల్లీ వస్తా ఉంది రాసి పెట్టుకోండి గెలవబోయేది ఎన్డిఏ దానికి కారణం గాడ్ దేశం కోసం పనిచేస్తే ప్రజలందరూ ఆయనతో ఉంటారు దిజ్ వేర్ ఐఎమ్ అపీలింగ్ సార్ దే ఆర్ ఆల్ విత్ యూ యూ ఆర్ ఫైటింగ్ ఫర్ ది నేషన్ ఫర్ ది పూర్ పీపుల్ ఆల్ పీపుల్ ఆర్ విత్ యూ షో యువర్ హ్యాండ్స్ యూ ఆర్ విత్ నరేంద్ర మోడీ ఈరోజు ేమం అభివృద్ధి సంస్కరణలు సుపరిపాలన ఇవన్నిటితో నరేంద్ర మోడీ గారు దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు పిఎం కిసాన్ నిధి కింద ఏడాదికి ఆరు వేల రూపాయలు రైతులకు అందిస్తున్నారు కోవిడ్ సమయంలో ప్రారంభమైన ఐదు కేజీలు బియ్యం ఉచితంగా ఈ రోజు కూడా కొనసాగిస్తున్నారు దేశాన్ని బలమైన ఆర్థిక శక్తిగా మార్చడానికి మేక్ ఇన్ ఇండియా స్టార్టప్ ఇండియా స్కిల్ ఇండియా డిజిటల్ ఇండియా గతి శక్తి భారత మాల వంటి ఉద్యమ కార్యక్రమాలతో దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు కరోనా సమయంలో సహాయం చేయడమే కాకుండా ఇప్పటికే మీరు చూస్తే కోట్లాది మంది ఇళ్ళు లేని పేదలకు ఇళ్లు కట్టించారు ఇంకో పక్క మొన్ననే జనవరి మొదటి తారీఖున ప్రత్యేకంగా క్యాబినెట్ పెంచి నేను రైతులతో ఉంటానని చెప్పిన వ్యక్తి నరేంద్ర మోడీ గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా దీంట్లో నాలుగు కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూర్చే విధంగా పీఎం ఫసల్ బీమా కొనసాగిస్తూ నిర్ణయం తీసుకున్నారు మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లతో ఎరువుల సబ్సిడీ కొనసాగిస్తూ ఆ రోజు కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం చేశారు ఇదే కాకుండా ఈరోజు మనం చూస్తే పేదల కోసం సీఎం సూర్య గార్ కుసుం వంటి కార్యక్రమాలు తీసుకుని ఎక్కడికక్కడ మన ఇంటిపైనే కరెంటు ఉత్పత్తి చేయడం మన పొలంలోనే కరెంటు ఉత్పత్తి చేసుకుని భవిష్యత్తులో కరెంటు ఛార్జీల భారం లేకుండా పేదలకు అండగా నిలిచారు ఇవన్నీ కూడా ఏడు నెలల్లో చేయగలిగారు వారి విధానం సబ్ కా సాథ్ సబ్ కా వికాస్ సబ్కా విశ్వాస్ ఇదే నినాదంతో ముందుకు పోతున్నారు అందుకే మీరు చూశారు రెండు వేల పద్నాలుగులో పదకొండో స్థానం భారతదేశం ఇప్పుడు ఐదో స్థానం రెండు వేల ఇరవై తొమ్మిదికి మూడో స్థానానికి వస్తుంది రెండు వేల నలభై ఏడుకి భారతదేశం ప్రపంచంలోనే మొదటి స్థానంలోనో రెండో స్థానంలో ఉంటుంది ఇది వేరే వాళ్ళకు సాధ్యం కాదు ఒక్క నరేంద్ర మోడీ